ప్రకాష్
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అది మాధవరెడ్డి రా, వాళ్ళు రండి, మాకు మళ్ళా
ఉన్నా పట్టుకోండి, బాగా కింద పట్టుకోండి, ప్లేట్ పడిపోతుంది.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకున్న పట్టణంలో పట్టణ అధ్యక్షులు ఆధ్వర్యంలో మరియు మున్సిపాలిటీ కౌన్సిలర్ల ఆధ్వర్యంలో ఈరోజు ఈ జన్మదిన వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రం కోసం ఎంత కష్టపడుతున్నాడో మనం అందరూ కూడా చూస్తున్నది అందరికీ తెలిసిన విషయమే. ఆ భగవంతుడు ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే 3500 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ ప్రతి ఒక్క సామాజిక వర్గాన్ని కలుస్తూ, ప్రతి ఒక్క మనిషిని కలుస్తూ, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ రానున్న ఎన్నికల్లో మనం ఎవరికి ఏం న్యాయం చేయాల్సి వస్తుంది అనే పరిగణలో తీసుకోవాలి అని పాదయాత్ర ద్వారా తెలుసుకుంటూ మన ఆంధ్రప్రదేశ్ ప్రజలను కలుసుకుంటూ ఆయన ఆంధ్ర రాష్ట్రానికి ఎంతో మేలు చేయాలనుకున్నాడు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా అన్నయ్యటువంటి రాకేష్ రెడ్డి గారికి, బండి సుధన్న గారికి, అదేవిధంగా కౌన్సిలర్లందరికీ, రాష్ట్ర నాయకులకి, పలమనేరు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మనం ఇలానే ఇంకా ఎన్నో జన్మదిన వేడుకలు జరుపుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం, గౌడన్న నాయకత్వం, గౌడన్న నాయకత్వం. పాపానికి లేదు. ఈ టీడీపీ నాయకులు ప్రతి ఒక్కరికి పెన్షన్ క్యాన్సిల్ చేస్తాము, రేషన్ కార్డు క్యాన్సిల్ చేస్తామనేసి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరిని బ్లాక్ మెయిల్ చేసుకుంటూ మంత్రి పదవి కాపాడుకుంటున్నాడు. ఈ దుర్మార్గమైన ప్రభుత్వం పోవాలా, మన జగనన్న కరావల్ల ఇక్కడ గౌడన్నను గెలిపించుకోవాలంటే అందరూ కలిసి కట్టి గౌడన్నను గెలిపించుకోవాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కట్ చేసి ఇస్తే వాళ్ళు తినేస్తారు. వెంకటేగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం. ఈరోజు పలమనేరు పట్టణంలో గౌరవనీయులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి 46వ జన్మదినోత్సవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు ఇక్కడ జరుపుకోవడము, అదేవిధంగా కూడా మా నియోజకవర్గ కోఆర్డినేటర్ వెంకటేగౌడ గారు, సీనియర్ నాయకులు రాకేష్ రెడ్డి గారు, మా సోదరులు కౌన్సిలర్లు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాపక్షాన పోరాడుతూ 3500 కిలోమీటర్లు దాదాపు పాదయాత్ర పూర్తి చేసుకొని రేపు ఈ ఆంధ్ర రాష్ట్రం పచ్చగా ఉండాలని, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ ప్రజలు ఎక్కడైతే సంతోషంగా ఉంటారో అక్కడ రాజ్యం సుభిక్షంగా ఉంటుందని, అదేవిధంగా కూడా ఈరోజు ప్రజా సమస్యలను దగ్గరుండి పరిష్కరించాలని సుదీర్ఘ పాదయాత్ర చేస్తున్న మా అధ్యక్షుల వారు మరిన్ని పుట్టినరోజులు ఈ విధంగా జరుపుకోవాలని కార్యకర్తలందరూ కూడా మేమందరూ కూడా సమిష్టిగా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసేందుకు కూడా విశ్రమించబోమని, అదేవిధంగా పలమనేరు నియోజకవర్గంలో వెంకటేగౌడ గారిని ఎమ్మెల్యే గెలిపించుకొని ఈ పలమనేరు నియోజకవర్గానికి కూడా మేమందరూ కూడా కట్టుబడతామని తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. మహానేత దివంగత రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, మన అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి ఈరోజు జన్మదినం ఈరోజు ఇక్కడ పలమనేరు పట్టణంలో ఇంత ఘనంగా జరుపుకోవడానికి విచ్చేసిన కార్యకర్తలకి మరియు ముఖ్య నాయకులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పలమనేరు పట్టణంలో కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలంగాణ, ఇట్లా కర్ణాటక, తమిళనాడు అన్ని రాష్ట్రాల్లో ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు బర్త్డే సందర్భంగా అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నెక్స్ట్ రాబోయే జన్మదినానికి మనకు ముఖ్యమంత్రిగా ఉంటాడు. మనకు ముఖ్యమంత్రిగా ఉండాలంటే మనం ఈ రోజు నుంచి అందరూ కలిసికట్టుగా పనిచేసి తప్పకుండా మనం జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకునేది మన ధ్యేయంగా పెట్టుకోవాలా. రాబోయే ఎలక్షన్స్లో కానీ అందరం కలిసి పనిచేస్తే తప్పకుండా మనం జగన్మోహన్ రెడ్డిని సీఎం చేసుకుంటాము. అదేవిధంగా ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి 100 సంవత్సరాలు మంచిగా ఆ భగవంతుడు ఆశీస్సులు మనందరి దీవెనలు ఉంటే 100% ఆయనకి మంచిగా జరుగుతుంది అనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన పలమనేరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు అనేక పలుచోట్ల అనేక కార్యక్రమాలు జరిగినాయి. నేను గంగవరము, మన పంజాని టౌన్లో అన్ని కార్యక్రమాల్లోనూ ఉత్సాహంగా అందరూ పాల్గొన్నారు. చాలా బాగా జరుగుతుంది. ఈరోజు వీకోట కానీ బైరెడ్డిపల్లి కానీ మన కాన్స్టిట్యున్సీ అన్ని చోట్ల చాలా బాగా జరిగింది. ఇదే విధంగా ముందు ముందు అందరూ కలిసి అనేక కార్యక్రమాల్లో పాల్గొని నెక్స్ట్ రాబోయే జన్మదిన శుభాకాంక్షలు మన జగన్మోహన్ రెడ్డి గారి సీఎంకి చెప్పాలనేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. జై జగన్, జై జై జగన్, జై హింద్.
మన ప్రియతమ నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంతవరకు చరిత్రలో ఎవరూ చేయని విధంగా పాదయాత్ర చేస్తూ అలుపు ఎరగని నాయకుడిగా, యోధుడిగా ప్రజల యొక్క కష్ట సుఖాలు తెలుసుకుంటూ ప్రజల్లో నిమగ్నమై ప్రతిరోజు ప్రజల మధ్యలో ఉన్నటువంటి మా ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కూడా ఎన్నో ఇలాంటి జన్మదిన కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి ఇక్కడ విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ.
మా అందరి ఆశాజ్యోతి, మా అందరి ముద్దు బిడ్డ అయినటువంటి కాబోయే సీఎం జగనన్న గారికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా యొక్క ధన్యవాదాలు. ఈరోజు గంగవరం మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో మోహన్ రెడ్డి గారి అధ్యక్షతన పోరాటం చేస్తూ రాష్ట్ర ప్రజల కోసం ఈరోజు 315వ రోజు పాదయాత్ర కొనసాగిస్తున్నారు. ఆయనకి ఆ కలియుగ వెంకటేశ్వరుడు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు అన్ని సకలం కలిగించాలని, మనందరి కోసం పోరాడుతున్నటువంటి జగనన్న ఆశయం నెరవేరాలని, ఆయన రాబోయే ఎన్నికల్లో క్లీన్ షిప్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగా ఇక్కడ స్థానికంగా పలమనేరు నియోజకవర్గ అభ్యర్థి వెంకటేగౌడ గారిని మనం ఎమ్మెల్యేగా గెలిపించుకొని జగనన్నకు కానుకగా ఇవ్వాలని ప్రతి ఒక్క కార్యకర్త
తీసుకో తీసుకో చిన్నప్ప, తీసుకోండి పురుషోత్తం తీసుకో. ఈరోజు మన వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ గంగవరం వైఎస్ఆర్సిపి మండల కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ వెంకటేగౌడ్ గారి ఆతిథ్యంలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న శుభ సందర్భంగా ఇక్కడ విచ్చేసిన వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, సైనికులకు అందరికీ మండల కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే స్ఫూర్తిని ముఖ్యమంత్రి చేసి మన పలమనేరు వైఎస్ఆర్సిపి అభ్యర్థిని వెంకటేగౌడ్ గారిని ఎమ్మెల్యే చేయాలని అందరికీ మనవి చేస్తూ ఇదే స్ఫూర్తితో వాళ్ళు గెలిపించాలని చెప్పి జై జగన్.
సైలెంట్గా ఉండి అయ్యో
రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా 45 సంవత్సరాలు పూర్తి చేసుకుని 46వ సంవత్సరంలో ప్రజా సంకల్ప పాదయాత్రలోనే అడుగెడుతున్నాడంటే రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఏకైక నాయకుడు. దాదాపు 328 రోజులు అలుపెరగకుండా పాదయాత్ర చేస్తూ 3500 కిలోమీటర్లకు పైన సంకల్పంతో పెట్టుకుని నడుస్తున్న ప్రజా సంకల్ప యాత్రికుడు జగనన్నకు ఆయురారోగ్యాలు కలగాలని.
5 కోట్ల ఆంధ్రులకు ఆశాదీపంగా నిలిచిన శ్రీ గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు 46వ జన్మదినోత్సవం జరుపుకుంటున్నారు. ముఖ్యంగా మన వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ గెలవాలంటే యువకులే ముఖ్య పాత్ర ఉంటుంది. ఎందుకు నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన సమక్షంలో నియోజకవర్గంలోని 14 ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలు, స్టేట్లో 150 ఎమ్మెల్యే సీట్లు గెలుపొంది జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయేంత వరకు నిద్రపోయే ప్రసక్తే లేదు.